ట్రస్ట్ గోల్డ్ బయర్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దర్కోనబడను నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్సేషన్ విత్ ఐ డ్రెడ్ మీటింగ్ నేను మీ ఝాన్సీ సో ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ బాలకిషన్ గారు నలభై ఏళ్ళకు పైగా ఆయుర్వేద వైద్యాన్ని అందిస్తున్నారు మరి మీ పిల్లల్లో కానీ ఎప్పుడైనా మీకు కానీ కాల్షియం లోపం ఉంది అని ఎప్పుడైనా డాక్టర్స్ చెప్పారా ఎప్పుడైనా వీక్గా అనిపించడం బోన్స్ చాలా పెయిన్గా అనిపించడం ఈ బోన్ హెల్త్ దెబ్బతిండడం ఇలాంటి ఇష్యూస్ని మీరు ఫేస్ చేస్తున్నారా సో కాల్షియం పుష్కలంగా ఏ ఫుడ్లో ఉంటుంది ఎంత తీసుకోవాలి అండ్ ఇంకా బోన్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి విషయం గురించి తెలుసుకుందాము నమస్తే సార్ సో ప్రతి ఒక్కరికి ఒక సర్టన్ ఏజ్లో కానీ ఒక సర్టెన్ పీరియడ్లో కొన్ని డెఫిషియన్సీస్ వస్తే అందులో కాల్షియం కూడా ఒకటి మరి కాల్షియం డెఫిషియన్సీ వల్ల ఇంకా ఎలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది జనరల్లీ కాల్షియం రిక్వైర్మెంట్ కాల్షియం ఎవరిలో తగ్గుతుంది ఎవరికి అవసరం ఫస్ట్ ఎదిగే పిల్లల్లో చిన్న పిల్లల్లో కాల్షియం కావాలి తప్పకుండా మళ్ళీ ఓల్డ్ ఏజెస్లో కూడా కాల్షియం రిక్వైర్మెంట్ ఉంటుంది మధ్య ఏజ్లో ఒకళ్ళు ఈ చివర ముందు చివరి వాళ్ళకి తప్పనిసరి రిక్వైర్మెంట్ ఆఫ్ కాల్షియం ఉంటుంది మరి రిక్వైర్మెంట్ ఆఫ్ కాల్షియం ఉంటే ఏ విధంగా వస్తుంది గా ఏ విధంగా వస్తుంది మనం ఏం చేస్తే వస్తుంది ఎందుకు తగ్గుతుంది అసలు ఇవన్నీ కారణాలు మనం తగ్గడానికి కారణాలు చూసుకున్నట్లయితే చూడాల్సి వస్తుంది తప్పనిసరిగా ఎందుకు అంటే ఈ రోజుల్లో పరిపుష్టమైనటువంటి ఆహారం పుష్టికరమైనటువంటి ఆహారం ఎవరు తీసుకోవట్లేదు ఇది అందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ ఎవరు ఒప్పుకోరు నూటికి నూరు రూపాయలు వేసారు కదా అందరూ అనుకుంటారు తింటున్నాం ఇందులో వస్తుంది తింటాం ఇందులో వస్తుంది అని లెక్క వేసి తీసుకుంటుంటారు అయినప్పటికీ కాల్షియం డిపాజిట్స్ ఫామ్ కావు కాల్షియం తగ్గిపోతూ ఉంటుంది సో ఎందుకు తగ్గిపోతుంది అంటే దానికి కాంబినేషన్ డి ఉంటుంది విటామిన్ డి విటామిన్ డి ఉండడం వల్ల కాల్షియం ని శరీరం తీసుకునేలాగా చేస్తుంది విటామిన్ డి కాంపోనెంట్ శరీరానికి అవసరం దెన్ ఐజ్ వెల్స్ కాల్షియం కెన్ బి అబ్జార్బ్డ్ ఇన్ ద బాడీ శరీరం అబ్జార్బ్ చేసుకోవాలి అంటే విటామిన్ డి ఉండాలి ఉంటే కాల్షియం అబ్జార్బ్ చేసుకుంటుంది అందుకే కాల్షియం విత్ విటామిన్ డి రెండు అవసరం అనమాట అయితే ఈ కాల్షియం వల్ల లాభాలేంటి రెండు ఏజెస్ లో అడిగాం ముందు వాళ్ళకి కావాలి లాస్ట్ వాళ్ళకి కావాలి ఎందుకంటే వాళ్ళు కష్టపడి కష్టపడి ఉన్నారు బోన్స్ బాగా వీక్ అవుతాయి బోన్స్ స్ట్రెంత్ పోతుంది బోన్స్ వంగిపోవడం విరిగిపోవడం పెల్స్ బారిపోవడం స్ఫటికాలు బోన్స్ స్ఫటికాలు ఏర్పడడం ఇలాంటివి జరుగుతాయి సో అందువల్ల ఓల్డ్ ఏజ్లో బోన్ రిక్వైర్మెంట్ కాల్షియం రిక్వైర్మెంట్ ఉంది అలాగే చిన్నపిల్లల్లో ఎదిగే పిల్లలు కనుక వాళ్ళకు కూడా త్వరగా ఎదుగుదల లోపిస్తుంది కనుక వాళ్ళకు కూడా కాల్షియం రిక్వైర్మెంట్ డెఫినెట్లీ అవసరం సో ఈ రెండు ఏజ్ గ్రూప్స్లో కావాలి లో కావాలి ఓల్డ్ ఏజెస్లో కావాలి మరి మధ్య వాళ్ళకి అక్కర్లేదా అంటే కొంతవరకు వాళ్ళు సస్టైన్ అవుతారు తట్టుకోవచ్చు మిగతా ఇద్దరికి మాత్రం సప్లిమెంట్ బయట నుంచి ఇవ్వాల్సి వస్తుంది తప్పనిసరిగా ఏ చిన్న జ్వరం వచ్చినా చిన్న పిల్లలకి దగ్గులేసినా జలుబులు వేసినా జ్వరం మందుతో పాటు మల్టీ కాంపౌండ్ మెడిసిన్ రాస్తారు మల్టీ విటామిన్ మెడిసిన్ లేదా కాల్షియం మెడిసిన్ డైరెక్ట్ కాల్షియం రాస్తారు మల్టీ రాస్తే కూడా అందులో కాల్షియం కార్బోనేట్ కాల్షియం ఉంటుంది కాల్షియం ప్రాంతినట్టు ఉంటుంది అండ్ ఐజ్ వెల్ విటామిన్ డి కూడా ఉంటుంది ఓర్చిటాల్ అనే సిరప్ ఉంటుంది అందులో కంపల్సరీ విటామిన్ డి ఉంటుంది జనరల్ ఇంగ్లీష్ మెడిసిన్ ఆ విధంగా వాళ్ళు తప్పనిసరిగా మెయింటైన్ చేస్తారు పిల్లలకి ఇక పెద్దవాళ్ళ విషయంలో వస్తే ఈ మధ్యకాలంలో వీక్ అవ్వడం అలాగే ఏ జ్వరము రావడం దగ్గులు ఇవ్వడం ఇలా ఏదైనా దగ్గులేసినా జ్వరం లేసినా ఇంకేదైనా ఇతర తర శారీరక ఉన్నా కూడా బలవంతకమైన ఆహారం తీసుకోవాలి బలమైనటువంటి మెడిసిన్స్ తీసుకోవాలి స్ట్రెంగ్త్ అంటే కంపల్సరీ మళ్ళీ కాల్షియం కానీ ఫోల్లిక్ యాసిడ్ కానీ రాస్తూ సో దానివల్ల బోన్ స్ట్రెంగ్త్ పెరగడం కాల్షియం పెరగడం సంభవిస్తుంది అందువల్ల సో ఏంటి ఎక్కువగా పెలిసి పారిపోవడం ఎముకలు విరిగిపోవడం ఎముకలు స్ట్రెంగ్త్ తగ్గిపోవడం వాటి డెన్సిటీ తగ్గిపోవడం ఊరికనే బొక్కలు నొప్పి పెట్టడం కండ్రోల్ నొప్పి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఆయన జరగకుండా ఉండాలి అంటే సో క్యాల్షియం కాంపోనెంట్స్ ఉన్నటువంటి ఆహారం తీసుకోవాలి లేదా అలా కాన్పక్షంలో కాల్షియం లాంటి ఉన్నటువంటి మెడిసిన్స్ తీసుకోవాలి సబ్మినరల్స్ మామూలుగా మనకి జనరల్గా కళ్ళ కనబడుతుంది ఏంటి ఇంగ్లీష్ వైద్యం కనిపిస్తుంది కనుక వాళ్ళు తప్పకుండా విటామిన్ డి అండ్ కాల్షియం కాంబినేషన్ మెడిసిన్ రాస్తూ ఉంటారు ప్రెగ్నెంట్ లేడీస్ కి పిల్లలకి ఓల్డ్ ఏజెస్ వాళ్ళకి సబ్స్టెన్స్ సబ్ గ్రూప్స్ సార్ చాలా మంది సప్లిమెంట్స్ తీసుకుంటూనే ఉంటారు కదా అవి బాడీ అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది రేట్ విటామిన్ డి కాల్షియం రెండు రాస్తారు సో అప్పుడు అబ్జార్బ్ అవుతుంది సో కొంతమంది ఎక్కడో అక్కడ లక్షల కాదు కానీ మెడిసిన్ వాడినంత కాలం స్ట్రెంత్ఫుల్గా ఉంటాం కొంతవరకు కాల్షియం అందుతుంది శరీరానికి ఆ తర్వాత పరిస్థితి ఏంటి కదా గా చూడాల్సిన అవసరం ఉంటుంది ఓకే మనం ఆహారంతో కూడా కాల్షియం లాస్ కాకుండా కాల్షియం డెవలప్ అయ్యేలాగా విటామిన్ డి డెవలప్ అయ్యేలాగా శరీరంలో ఇట్ సెల్ఫ్ దానికి అది మనకి ప్రొడ్యూస్ అయ్యేలాగా చేసుకోవచ్చు కొన్ని రకాల ఆహార పదార్థాలు ఉంటాయి అవి తప్పనిసరిగా తీసుకుంటున్నట్లయితే తప్పనిసరిగా మనకి విటామిన్ డి క్యాల్షియం శరీరానికి అందుతుంది అవి ఏంటి పాలు తాగాలి అని చెప్తాం పాలు మానేస్తున్నారు ఈ రోజుల్లో పాలు అనేది తాగట్లేదు ఎవరు ఏ పాలు ఎందుకండి అని మానేస్తున్నారు అలాగే ఇంకా కూడా మిగతా ఆహారం చూస్తే బీన్స్ చిక్కుళ్ళు ఇలాంటివి తీసుకోవడం ఇంకొన్ని కొన్ని రకాల కాల్షియం సంబంధించినటువంటి సబ్మినరల్స్ పెరుగు మజ్జిగ పాలు అలాగే ఫ్లాక్ షీట్స్ తిల్ నువ్వులు బెల్లం ఖర్జూరాలు ఇలాంటివి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఇవి తీసుకోవడం వల్ల ఏంటంటే కాల్షియం పాంత కాల్షియం డిపాజిట్స్ మన శరీరంలో ఒరిజినల్గా న్యాచురల్గా క్యాల్షియం తయారయ్యే అవకాశం ఉంది ఇలాంటి ఆహారం తీసుకోవడం వల్ల ఎంతసేపు డీప్ రైస్ లేదా జంక్ ఫుడ్స్ బేకరీ ఐటమ్స్ ఏం తింటూ ఉంటారు అవన్నీ మానేయాల్సిన అవసరం ఉంటుంది వాటి వల్ల కూడా డ్యామరేజ్ ఆఫ్ కాల్షియం కాల్షియం తగ్గిపోయే అవకాశం ఉంటుంది అండ్ అది వల్లే విటామిన్ డి దాని యొక్క డిఫిషియన్సీ అందుకే ఏర్పడుతుంది అది జంక్ ఫుడ్స్ తీసుకోవడం ఫాస్ట్ ఫుడ్స్ తీసుకోవడం అలాగే కూల్ డ్రింక్స్ విరివిగా తీసుకోవడం ఇవన్నీ కూడా మనకున్నటువంటి మినరల్స్ని ఓకే ఓకే మరి కాల్షియం డిఫిషియన్సీ ఉన్నప్పుడు ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది సప్లిమెంట్స్ కానివ్వండి ఈ సప్లిమెంట్స్ రూపంలో ఎస్ చాలా మంచి ప్రశ్న ఇస్తారు ఇక్కడ ఏంటంటే అన్నింటిలోలాగా ఆయుర్వేదంలో కూడా అద్భుతమైనటువంటి మెడిసిన్స్ ఉన్నాయి ఓకే అండ్ వేరైస్ ఇంగ్లీష్లో లాగా మామూలుగా పేర్లగా వెళ్తుంది ఏంటి మనం చూడాలంటే ఇంగ్లీష్లో వెళ్తుంది కనుక అలోపతి వైద్యం గురించి జస్ట్ చెప్పాల్సి వస్తుంది అక్కడ వాళ్ళు ఇస్తుంటారు ప్రతి జబ్బులో ఈవెందు ఫ్రాక్చర్ అయింది కాల్షియం మెడిసిన్ ఇస్తారు ఏదైనా ఎముకల నొప్పులు ఉన్నాయి కీళ్ళ నొప్పులు ఉన్నాయి అప్పుడు ఇస్తారు కాల్షియం అది కీళ్ళ నొప్పి జాయింట్ పెయిన్స్ అవ్వచ్చు నీ పెయిన్స్ అవ్వచ్చు బ్యాక్ పెయిన్ అవ్వచ్చు సర్వైకల్ మెడ్ నొప్పి అవ్వచ్చు ఇలాంటివి ఏవి జరిగినా కూడా కాల్షియం అండ్ విటామిన్ డి మెడిసిన్స్ ఇస్తుంటారు డాక్టర్స్ అలాగే అదేది కాకుండా న్యాచురల్ మెడిసిన్ ఆయుర్వేది ఆయుర్వేదిలో కూడా అద్భుతమైనటువంటి మెడిసిన్ ఉంది విటామిన్ డి కాల్షియం అండ్ పోలిక్ యాసిడ్ ఎవ్రీథింగ్ విల్ బి ప్రెసెన్స్ ఇన్ ద ఆయుర్వేది మెడిసిన్స్ అవన్నీ కూడా ఇందులో ఉంటాయి ఇక్కడ చూడవచ్చు క్యాల్స్క్లామ్ అని చెప్పేసి కంప్లీట్ కాల్షియం ప్యాన్తోనే విటామిన్ డి ఉంటుంది ఫోలిక్ యాసిడ్ ఉంటుంది అండ్ యాజ్ వెల్ యాజ్ అన్ని సబ్ మినరల్స్ అన్ని ఉంటాయి దీనివల్ల ఏంటి ఎముకలకి దృఢత్వం ఏర్పడుతుంది అండ్ ఎముకలు పెలుసు బారిపోవు ఎముకలు విరగవు ఒకవేళ ఫ్రాక్చర్స్ అయినప్పటికీ త్వరగా కుదుట పడి త్వరగా అంటుకునే అవకాశం ఉంటుంది ఫ్రాక్చర్స్ త్వరగా సెట్ అయ్యే అవకాశం ఉంటుంది ఈ విధంగా ఈ మెడిసిన్స్ కనుక వరుసన తీసుకుంటున్నట్లయితే మంచిగా వాడాల్సి ఉంటుంది ఇది వరుసన మామూలుగా ఇందాక చెప్పుకున్నాం అని పిల్లలకి ఇవ్వచ్చు పెద్దవాళ్ళు తీసుకోవచ్చు ఏ ఫ్రాక్చర్స్ ఉన్నా లేకున్నా రెగ్యులర్గా వాడడం వల్ల ఏంటంటే కాల్షియం డిఫిషియన్సీ రాకుండా కాపాడుకున్న వాళ్ళు ఇందాకే చెప్పుకున్నాం ఫిఫ్టీ ఏజ్ సిక్స్టీ ఏజ్ పైబడ్డ వాళ్ళు ఏ ప్రాణం లేకున్నప్పటికీ రోజు వాడవచ్చు రోజు ఆహారంలో భాగంగా చేసుకొని ఉదయం సాయంత్రం వన్ కప్ తీసుకోవచ్చు ఇదేంటంటే వన్ స్పూన్ మెడిసిన్ విత్ హాట్ మిల్క్ ఓకే మామూలుగా వేడి కప్ కప్ వేడి పాలు అలాగే వన్ స్పూన్ పౌడర్ వేసేసుకొని కాస్త బెల్లం వేసేసుకొని తాగేసేయాలి అలా తాగడం వల్ల మంచి బెనిఫిట్స్ ఉంటాయి బోన్స్కి బోన్ స్ట్రెంగ్త్కి వీటన్నిటికీ బాగా పడుతుంది చాలా పిల్లలకు కూడా ఒక అర స్పూన్ వేసేసి గోరువెచ్చటి పాలల్లో కొంచెం బెల్లం వేసి కలిపి తాగిస్తే వాళ్ళకు కూడా డెవలప్మెంట్ వాళ్ళకు ఉన్నటువంటి ఎదుగుదల సరిగ్గా ఉంటుంది బోన్స్ వృద్ధి చెందడం బోన్ ఎన్లార్జ్మెంట్స్ అవన్నీ కూడా కరెక్ట్గా న్యాచురల్గా ఎన్లార్జ్ మంచిగా వృద్ధి చెందే అవకాశం ఉంది ఎముకలకు ఇదోధికంగా పనిచేస్తుందని చెప్పచ్చు చెప్పొచ్చు చేసిన కూడా కంట్రోల్ చేస్తుంది ఎముకలలో యాస్టియోఫొరాసిస్ అనే చెప్పు ఉంటుంది అంటే ఎముకలు గుల్లబారిపోవడం ఎముకలు పల్సబడిపోవడం అలాంటి వ్యాధి రాకుండా కూడా కాపాడుతుంది ఈ విధంగా యాస్టియోఫొస్ ఉన్న వాళ్ళకు కూడా బాగా పనిచేస్తుంది టోటల్ ఆల్ టైప్స్ ఆఫ్ బోన్ డిసీజెస్ కెన్ బి కంట్రోల్డ్ అండర్ దిస్ మెడిసిన్ క్యాల్సి ఓకే సో ఎవరికైనా కాల్షియం డెఫిషియన్సీతో బాధపడుతున్నప్పుడు పిల్లలు కానీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే సార్ చెప్పిన జాగ్రత్తలు అయితే పాటించండి అండ్ ఎవరికైనా ఈ సప్లిమెంట్స్ కావాలన్నప్పుడు కూడా స్క్రీన్ మీద కనిపించే కి ఫోన్ చేసి మీరు మీ రిక్వైర్మెంట్ ఏంటి అనేది అడిగి కూడా తీసుకోవచ్చు థ్యాంక్ యూ సో మచ్ And for more videos please subscribe to iDream please subscribe to iDream please subscribe iDream and please subscribe to iDream for more videos subscribe to iDream ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకోన నోర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.